Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి నరేష్ల నిశ్చితార్థం పూర్తయిపోతుంది. ఇక దాంతో నరేష్, నేను ఇంటికి బయలుదేరుతానండి, పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా చూసుకొని అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే బాబు అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక నరేష్ వెంటనే సుపర్ణిక వాళ్ళ దగ్గరకు వెళ్తాడు. మేడం, నిశ్చితార్థం అయిపోయింది, రెండు రోజుల్లో పెళ్ళి. మనం అనుకున్న విధంగా నిశ్చితార్థం ఎలా అయితే అయిపోయిందో పెళ్ళి కూడా రెండు రోజుల్లో అయిపోతుంది. పెళ్ళి అయిపోగానే నేను ఖుషిను మీకు అప్పచెప్పి తులసిని తీసుకొని వెళ్ళిపోతాను అని నరేష్ చెప్తూ ఉంటాడు. తులసిని తీసుకొని నిజంగా అమెరికా వెళ్తావా ఏంటి అని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. వాడికంత సీన్ ఎక్కడిది భార్గవ్ అని చెప్పి సుబ్బర్ణిక చెప్తూ ఉంటుంది. సుబ్బు తులసి అందగత్త అనుకోతూ ఉంటుంది. తులసిని జీవితాంతం భార్యగా అంగీకరించి ఏలుకుంటాడేమో, కాపురం చేస్తాడేమో అని చెప్పి భార్గవ్ సుపర్ణికతో అంటూ ఉంటాడు. ఎంత అందగత్తైనా సరే నా భార్యగా ఉండేది ఒకటి రెండు రోజులు మాత్రమే, ఆ తరువాత దుబాయ్ వెళ్ళిపోతారు అని చెప్పి నరేష్ చెప్తూ ఉంటాడు. అంటే ఏంట్రా, ఆల్రెడీ తులసిని కూడా బేరం పెట్టేశావా అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. అంతే కదా మేడం అని చెప్పి నరేష్ చెప్తూ ఉంటాడు. నువ్వు దేశముదురురా అని చెప్పి భార్గవ్ అంటాడు. ఇక మరోవైపు సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధు దగ్గరకు వెళ్ళి, అన్న వదినకు నిశ్చితార్థం అయిపోయిందంట ఆ దొరబాబుతోనే అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏంట్రా మీరు చెప్పేది? ఆధారాలతో సహా తులసికి వాడు ఫ్రాడ్ అని చూపించిన తర్వాత కూడా వాడితో నిశ్చితార్థం ఎలా చేసుకుందిరా తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అన్న మాకేం తెలుసు, ఇప్పుడే మాకు కూడా వదినకు నిశ్చితార్థమైందని తెలిసింది అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇప్పుడే తులసిని నిలదీస్తాను, అవసరమైతే తులసి వాళ్ళ అమ్మతో కూడా ఆ నరేష్ నిజ స్వరూపం చెప్పేస్తాను అని చెప్పి సిద్ధు లక్ష్మి ఇంటికి బయలుదేరతాడు. ఇక మరోవైపు కీర్తి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇక కీర్తి ఆఫీస్కి వెళ్ళగానే సిద్ధు తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళి తులసి తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి బయటికి వచ్చి, సిద్ధు నువ్వా, ఏంటి ఇలా వచ్చావు? మా అమ్మాయి తులసిని పిలుస్తున్నావేంటి? మా అమ్మాయి తులసి నీకు బాగా క్లోజ్ అయిపోయిందా ఏంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అక్క తులసి ఇంట్లో లేదా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఉంది సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సిద్ధు నీకొక విషయం చెప్పాలి, మా తులసికి పెళ్లి కుదిరింది. అబ్బాయి అమెరికాలో ఉంటాడు. అమ్మాయికి పెళ్లి కుదిరినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము సిద్ధు. అంతేకాదు, ఒకప్పుడు నేను తులసికి పెళ్లి కుదరట్లేదని బాధపడ్డప్పుడు అంతకంటే మంచి సంబంధం తులసికి వస్తుందని నువ్వు నాకు ధైర్యం చెప్పావు, గుర్తుందా? నువ్వు చెప్పిన విధంగానే తులసికి మంచి సంబంధం వచ్చింది సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక తులసి వచ్చి లక్ష్మి సిద్ధుతో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. ఇక సిద్ధు తులసిని చూసి, తులసి నీతో మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సిద్ధు నేను కాఫీ చేసుకొని వస్తాను, నువ్వు తులసితో మాట్లాడుతూ ఉండు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. సరే అక్క అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి సిద్ధు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. తులసి, ఆ దొరబాబు మంచివాడు కాదు, ఎంతోమంది అమ్మాయిల జీవితాలను నాశనం చేశాడని నీకు ఆధారాలతో సహా ప్రూవ్ చేసినా కూడా నువ్వు ఇంకా నన్ను నమ్మలేదా? మళ్ళీ అతనితోనే నిశ్చితార్థం చేసుకున్నావంట అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు చూపించిన ఆధారాలు, నువ్వు చెప్పిన మాటలు నేను నమ్మాను సిద్ధు, కానీ నాకు పెళ్లి కుదిరిందని మా అమ్మ నీతో ఎంత సంతోషంగా చెప్పిందో మర్చిపోయావా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నాకు పెళ్లి కుదిరిందంటేనే మా అమ్మ నాన్న ఇంత సంతోషపడుతున్నారు, పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్తే ఇంకెంత సంతోషపడతారు. ఇప్పుడు వాళ్ళు అంతలా సంతోషపడుతున్న పెళ్లి కొడుకు ఫ్రాడ్ అని తెలిసి నా పెళ్లి చెదిరిపోయిందని వాళ్ళకు తెలిస్తే వాళ్ళు ఎంతలా బాధపడతారో ఒక్కసారి గుర్తు చేసుకో సిద్ధు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అలా అని చెప్పి నీ జీవితాన్ని పలంగా పెడతావా తులసి? రేపు పెళ్ళయి నువ్వు ఇబ్బందులు పడుతూ ఉంటే నీ తల్లిదండ్రులు చూసి సంతోషపడతారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవన్నీ నాకు తెలీదు, కానీ ప్రస్తుతం నా తల్లిదండ్రుల సంతోషమే నేను కోరుకుంటున్నాను అని తులసి చెప్తూ ఉంటుంది. నా పైన ఏమాత్రం గౌరవం ఉన్నా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మా అమ్మకు ఆ దొరబాబు గురించి ఏం చెప్పొద్దు అని చెప్పి తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. తులసి, వాడు నీ మెడలో తాళి కట్టడానికి వీల్లేదు, వాడు తాళి కడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నీ జీవితం నాశనం అవుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి జరగదు అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు లక్ష్మి జానుకి ఫోన్ చేస్తుంది. అమ్మా ఎలా ఉన్నావు అని జాను అడుగుతూ ఉంటుంది. జాను, మేం బాగానే ఉన్నాము, అక్కకు పెళ్లి కుదిరిందని మొన్న చెప్పాను కదా, ఆ విషయం అల్లుడి గారికి చెప్పావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. చెప్పానమ్మా అని జాను చెప్తూ ఉంటుంది. జాను, అక్కను పెళ్లి చేసుకునే అతను రెండు రోజుల్లో అమెరికా వెళ్ళాలంట జాను, అందుకే అర్జెంటుగా పెళ్లి జరిపించమని కోరాడు. రేపే పెళ్ళి, నువ్వు అల్లుడు గారు తప్పకుండా రావాలి, అల్లుడు గారు పక్కనుంటే ఫోన్ ఇవ్వు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అమ్మా అని జాను ఫోన్ తీసుకొని జయనందన్ దగ్గరకు వెళ్తుంది. మా అమ్మ మాట్లాడుతుందంట అని జాను ఫోన్ని జయనందన్కి ఇస్తుంది. అల్లుడు గారు బాగున్నారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను బాగున్నాను అత్తయ్య గారు, మీరు బాగున్నారా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. బాగున్నాను బాబు, తులసికి పెళ్లి కుదిరింది, రేపే పెళ్ళంట, అర్జెంటుగా అబ్బాయి అమెరికా వెళ్ళాలంట, తొందరగా ముహూర్తం పెట్టించమంటే అర్జెంటుగా ముహూర్తం పెట్టించాము. రేపు గుడిలో గోదా కళ్యాణం అయిపోయిన వెంటనే తులసికి నరేష్కి పెళ్లి జరుగుతుంది, మీరు అమ్మాయి తప్పకుండా రావాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు తప్పకుండా వస్తాము అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, నువ్వు ఆర్భాటంగా పెళ్లి వద్దన్నావని ఏదో తూతూ మంత్రంగా గుళ్ళో చేసేస్తున్నాము, ఈ నాన్న అసమర్థుడు అనుకోమాకమ్మా అని చెప్పి సీనయ్య తులసిని అడుగుతూ ఉంటాడు. నేను కోరటం వల్లే తూతు మంత్రంగా చేస్తున్నారే కానీ లేకపోతే ఆర్భాటంగా జాను పెళ్లి ఎలా చేశారో నా పెళ్లి కూడా అలానే చేసేవాళ్ళు కదా నాన్న. నేను మిమ్మల్ని అసమర్థుడు అని ఎలా అనుకుంటాను? మీరు ఎంత గొప్ప తండ్రో నాకు తెలుసు కదా అని తులసి చెప్తూ ఉంటుంది. మమ్మల్ని నువ్వు అర్థం చేసుకున్నంతగా ఎవరూ అర్థం చేసుకోలేదు తల్లి అని సీనయ్య చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, ఇక రేపు దాటితే కనుక ఇక నువ్వు మా దగ్గర ఉండవు కదమ్మా, దూరదేశం వెళ్ళిపోతావు కదా అని సీనయ్య బాధపడుతూ ఉంటాడు. అదేంటండి, అమ్మాయికి ధైర్యం చెప్పాల్సింది పోయి మీరే బాధపడుతున్నారు. ఆడపిల్ల ఎప్పటికైనా అక్కడ పిల్లే కానీ ఇక్కడ పిల్ల అవ్వదు కదా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే లక్ష్మి. అమ్మా తులసి, వెళ్ళి పడుకో, ఉదయమే గుడికి వెళ్ళాలి, గోదా కళ్యాణం దగ్గరుండి జరిపిద్దాము అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. సరే నానా అని తులసి తన రూమ్లోకి వెళ్తుంది. నేను ఆ దొరబాబుని పెళ్లి చేసుకుంటే నా లైఫ్ ఎలాగో నాశనం అయిపోతుంది. నా లైఫ్తో పాటు ఖుషి పాపను కూడా వాడు ఏమైనా చేస్తాడా? ఆడవాళ్ళను దుబాయ్లో అమ్ముతాడని సిద్ధు చెప్పాడు. ఖుషి పాపను కూడా దుబాయ్లో అమ్మేస్తాడా? ఎటు తేల్చుకొని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి తులసి తనలో తానే మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఖుషి పాప తులసి దగ్గరకు వచ్చి, అమ్మా ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, రేపు పెళ్ళైపోతే మనం ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతాం కదా, అదే ఆలోచిస్తున్నా అని తులసి చెప్తూ ఉంటుంది. అయితే రేపటి నుంచి అమ్మమ్మ, తాతయ్య, మామయ్యలు, అత్తయ్యలు, తాతమ్మ ఎవరు ఉండరా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. ఎవరు ఉండరు ఖుషి, నాకు నువ్వు, నీకు నేను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే ఖుషి పడుకుందా, లేట్ అయిపోయింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి ఖుషి అంటుంది. ఇక ఖుషిని నిద్రపుచ్చుతూ తులసి కూడా నిద్రపోతుంది. అందరూ త్వరగా రెడీ అవ్వండి, గుడిలో గోదా కళ్యాణానికి వెళ్ళాలి అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు. గోదా కళ్యాణం అయిపోయిన వెంటనే మన తులసి పెళ్లి కూడా, తులసి పెళ్లి కాబట్టి తులసిని స్పెషల్గా రెడీ చేయాలి అని కీర్తి అంటుంది. మన ఇద్దరం త్వరగా రెడీ అయ్యి తులసిని త్వరగా రెడీ చేద్దాం కీర్తి అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు వదిన, మీరు రెడీ అవ్వండి, నేను రెడీ అవుతాలే అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా రెడీ అవుతారు, గోదా కళ్యాణానికి బయలుదేరతారు. జయనందన్, జాను కూడా గోదా కళ్యాణానికి గుడి దగ్గరకు వస్తారు. అటు నరేష్ గోదా కళ్యాణం దగ్గరకు వస్తాడు. అలాగే మునుస్వామి కుటుంబం, బసవరాజు కుటుంబం అందరూ కూడా గోదా కళ్యాణం దగ్గరకు వస్తారు. గోదా కళ్యాణానికి వచ్చిన భక్తులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు విశేషమైన రోజు, మీరంతా కలిసి గోదా కళ్యాణంలో పాల్గొనటం నాకు చాలా సంతోషంగా ఉంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు, గోదా కళ్యాణం అయిపోయిన వెంటనే మా అమ్మాయి తులసి పెళ్లి కూడా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పిల్ల పాపలతో పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు తల్లి అని పంతులు గారు ఆశీర్వదిస్తారు. ఇక గోదా కళ్యాణాన్ని పంతులు గారు జరిపిస్తూ ఉంటారు, మంత్రాలు చదువుతూ ఉంటారు. వచ్చిన భక్తులంతా కూడా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక సిద్ధు మాత్రం తులసి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తులసి, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆ నరేష్ వల్ల పడకూడదు, నరేష్ నుంచి నిన్ను తప్పిస్తాను అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక పంతులు గారు గోదా కళ్యాణం పూర్తి చేస్తారు.
గోదా కళ్యాణం పూర్తయిపోయింది. స్వామివారి మెడలో ఉన్న దండను మీలో ఒకరి మీదకు విసిరేస్తాను. ఎవరి మెడలో దండ పడుతుందో వాళ్ళు అదృష్టవంతులు. అంతేకాదు, ఆ స్వామివారి విగ్రహాన్ని పట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి కోనేటిలో స్వామివారికి స్నానం చేపించాలి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక భక్తులంతా కూడా పంతులు గారు విసిరే దండ ఎవరి మెడలో పడుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు పంతులు గారు దండ విసరగానే ఆ దండ సిద్ధు తులసి మెడలో పడుతుంది. ఇక అందరూ కూడా చూసి షాక్లో ఉంటారు. చా, కనిష్క సిద్ధు మెడలో పడితే బాగుండేది అని బసవరాజు అనుకుంటూ ఉంటాడు. బాబు, మీ ఇద్దరికి ఆ స్వామివారి ఆశీస్సులు ఉన్నాయి. మీరిద్దరూ స్వామివారికి సేవ చేసి స్వామివారిని గుడి చుట్టూ పట్టుకొని ప్రదక్షిణలు చేసి కోనేటిలో స్వామివారికి స్నానం చేపించుకొని తీసుకొచ్చి యథాస్థితిలో ప్రతిష్ఠ చేయండి బాబు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక తులసి సిద్ధు ఇద్దరు కూడా స్వామివారి విగ్రహం దగ్గరకు వెళ్తారు. ఆ సమయంలో గోదా కళ్యాణంలో స్వామివారు అమ్మవారి మెడలో కట్టిన తాళి ఉంటుంది కదా, ఆ తాళిని సిద్ధు తీసుకొని సడన్గా తులసి మెడలో అందరి సమక్షంలో కట్టేస్తాడు. అందరూ కూడా అది చూసి షాక్లో ఉంటారు. ఏంటయ్యా ఇది, స్వామివారి కళ్యాణం జరిగితే స్వామివారి మంగళసూత్రాన్నే తీసుకొని నువ్వు ఈ అమ్మాయి మెడలో కట్టావు అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఈ అమ్మాయి ప్రమాదంలో పడబోతుంది, అందుకే ఈ అమ్మాయి మెడలో తాళి కట్టాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి కోపంగా సిద్ధు చెంపపై లాగిపెట్టి ఒకటిస్తుంది. నువ్వు కొట్టినా చంపినా పర్వాలేదు తులసి, నువ్వు ఆ నరేష్ గారిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, అందుకే నీ జీవితం బాగుండాలని నేను నీ మెడలో తాళి కట్టాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు ఏంటిది అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అక్క, నీ కూతురు భవిష్యత్తు బాగుండాలని ఇలా చేశాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు నా మెడలో కట్టింది తాళే కాదు అని చెప్పి తులసి తన మెడలో నుంచి తాళిని తెంచబోతూ ఉంటుంది. అమ్మా, ఎంతో పవిత్రమైన స్వామివారి మెడలో ఉండాల్సిన మంగళసూత్రం నీ మెడలోకి చేరింది, దాన్ని తెంచటం కరెక్ట్ కాదమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక కనిష్క కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.